Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. ఈరోజు క్యాబినెట్లో జాతీయ SC కమిషన్ నుంచి ప్రభుత్వానికి SC వర్గీకరణ దస్త్రం అంటే మనకి అక్కడ సిఫారసు చేశారు. సిఫారసు చేసినటువంటి SC వర్గీకరణ ఆ దస్త్రాన్ని కాస్త ఇప్పుడు ఈరోజు క్యాబినెట్లో చర్చించనున్నారు. చర్చించి అనంతరం అక్కడ జరిగేటువంటి విషయాలు ప్రతిదీ కూడా చాలామంది నాకు వాట్సాప్లో ఈ మెసేజ్ పెట్టారు, సార్ ఏంటి సార్ అని. మీరు దయచేసి వచ్చినటువంటి ఆ వార్తనే మీరు చదవండి. వేరే వార్త ఏదన్నా చెబుతున్నా వాటి గురించి వీటి గురించి మీరు DSC అభ్యర్థులు కాబట్టి DSC యొక్క ఆలోచన విధానాలని మీరు ముందుకు వెళ్ళాలి. జాతీయ SC కమిషన్ నుంచి ప్రభుత్వానికి వర్గీకరణ దస్త్రం నేటి మంత్రివర్గ భేటీలో చర్చ. 4-5 రోజుల్లో ఆర్డినెన్స్లా అంటే క్వశ్చన్ మార్కు. SC వర్గీకరణ అమలులో మరొక కీలక ముందడుగు పడింది. జాతీయ SC కమిషన్ నుంచి వర్గీకరణ దస్త్రం సోమవారం రాష్ట్ర ప్రభుత్వానికి చేరింది. విశ్రాంత IAS అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా నివేదికను శాసనసభలో ఆమోదించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం దాన్ని జాతీయ SC కమిషన్కి నివేదించింది. అక్కడ పరిశీలన తర్వాత తాజాగా అది రాష్ట్ర ప్రభుత్వానికి చేరింది. తదుపరి చర్యలపై మంగళవారం జరిగే మంత్రివర్గ సమావేశంలో చర్చించనున్నారు. 4-5 రోజుల్లో ఆర్డినెన్సులు జారీ అయ్యే అవకాశం ఉంది. ఆ తర్వాత 2-3 రోజుల్లో వర్గీకరణ అమలుకు మార్గదర్శకాలుగా విడుదల కానున్నాయి. వర్గీకరణ అమలుకు ఎలాంటి న్యాయపరమైన ఇబ్బందులు ఎదుర్కోకుండా ప్రభుత్వం పకడ్బందీగా చర్య తీసుకుంటుంది. ఇప్పటికే న్యాయశాఖ నుంచి సూచనలు తీసుకుంది. కొత్త విద్యా సంవత్సరం ప్రారంభమయ్యే నాటికి ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తామని ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది. DSC నోటిఫికేషన్ విడుదలకు సంబంధించి చర్యలు తీసుకోవాలని విద్యాశాఖ మంత్రి లోకేష్ గతంలోనే అధికారులకు స్పష్టం చేశారు. ఈ DSC నోటిఫికేషన్ నుంచే SC వర్గీకరణ అమల్లోనికి రానుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు చాలామంది అభ్యర్థులకి ఇది ఆల్రెడీ చదువుతారు, చదవరు నేను చెప్పట్లేదు. ఇక్కడ కొన్ని ట్విస్ట్లు ఎలా ఉన్నాయో దయచేసి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. మరి మంత్రి గారు ఇంతవరకు కూడా కొన్ని విషయాలు చెప్పారు. ఏమని? న్యాయపరమైనటువంటి చిక్కులు రాకుండా న్యాయపరమైనటువంటి సమస్యలని. మరి ఎందుకని DSCకి సంబంధించింది ఆ మాట రావట్లేదు? రెండు, కొత్త విద్యా సంవత్సరం నాటికి అంటే చూడండి జూన్ 12, కొత్త విద్యా సంవత్సరం అంటే జూన్ 12, జూన్ 12 నాటికి అంటే ఇప్పుడు మీకు ఇక్కడ అర్థం కావాల్సింది ఏంటి? SC వర్గీకరణ అనేది ఈ చట్టం ఆర్డినెన్స్ తేవాలి, అమలు అవ్వాలి అంటే దాదాపుగా వారు చెప్పింది, నా సొంత మాటలు కూడా కాదు, వారు చెప్పింది దాదాపుగా ఇంచుమించుకు ఒక వారం రోజులు అవకాశం ఉంది అన్నారు. అంటే వారం రోజుల అవకాశం అంటే దీన్ని బట్టి ఆలోచన చేయండి. నోటిఫికేషన్ ఎప్పుడు ఇవ్వాలా, నోటిఫికేషన్ అప్లికేషన్ ప్రాసెస్ ఎప్పుడు ఉంటుంది, ఎడిట్ ఆప్షన్ ఎప్పుడు ఉంటుంది, రెండు గతంలో అప్లై చేసినటువంటి అభ్యర్థుల పరిస్థితి ఏంటి, గతంలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి. ఇప్పుడు టెట్ అభ్యర్థులు రాక రాక 7-8 సంవత్సరాల తర్వాత వస్తుంటే టెట్ అభ్యర్థులు అంతమంది నష్టపోతున్నారు. దాదాపుగా 3 లక్షలకు పైగా ఉన్నటువంటి అభ్యర్థుల నష్టం. మరి ఇవన్నీ ఈరోజు మంత్రి గారు కూడా మాట ఇచ్చింది ఏంటి అంటే, ఇక్కడ దయచేసి ఆలోచన చేయండి. ఖచ్చితంగా మేము లోకేష్ గారికి ఈ టెట్ ప్రకటన చెయ్యాలి అని ఈరోజు అయితే కనుక మేము మరలా ఇంకోసారి చెబుతాము, ఖచ్చితంగా ఇచ్చే ఏర్పాటు చేస్తామన్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ మీరు చదువుకోండి, ఎవ్వరూ కూడా సబ్జెక్ట్ నిర్లక్ష్యం చేయకండి. ఓకేనండి.